అప్పుడు మనకి ఏంటంటే సాయిల్ ఫర్టిల్గా ఉంటుంది. మనం ఏ పోషకాలు ఇచ్చినా అవి అబ్జర్వ్ చేసుకుని అవి చక్కగా పోషకాలు మొక్కకి అందిస్తూ ఉంటుంది. అలాగే మనకి కుండీలో ఏదో ఒక మొక్క ఉండాలి. ఇలా నేను పాదంటే ఇంక వచ్చింది కదా, ఏదో రెగ్యులర్గా ఇస్తాను కదా అన్నట్టుగా నేను ఉంచేసాను. కానీ దీన్ని ఏమీ సపోర్ట్ చేయకపోవడమే మంచిది. అంటే ఈ 4 కాయలే కదండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. అంటే మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది ఏదైనా సరే. ఇదిగోండి బెండ, ఈ చెట్టు బెండ లావుగా వస్తుందండి. రావడం రావడం కూడా కొంచెం లావుగా వస్తుంది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో ఏంటంటే మంచి ఇంట్రెస్టింగ్ మొక్కతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలామంది కొత్త వాళ్ళు పెంచుతూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియడం కోసం అని ఏదో ఒక మొక్క గురించి మీకు ఎప్పుడు పరిచయం చేస్తూ ఉంటాను. దాని ఈల్డ్ కానీ ఫ్రూట్స్ మొక్కలు ఎక్కువ ఇంట్రెస్ట్గా పెంచుతాను కదా నేను. అందులో నా దగ్గర స్టార్ ఫ్రూట్ మొక్క నేను ఫస్ట్లో స్టార్టింగ్ ఒక 2-3 సార్లు తీసుకొచ్చానండి. అయితే స్టార్ ఫ్రూట్ మొక్కకి ఏంటంటే ఎండ తగులుతుంది మాకు ఒక పక్క, ఇంకో పక్క వచ్చేటప్పటికి ఎండ తగలదన్నమాట. ఒక టైం వచ్చేటప్పటికి అంటే ఒక 2 నెలలు ఎండ బాగా కాస్తుంది, ఇంకో 2 నెలలు వచ్చేటప్పుడు నీడ వచ్చేస్తుంది. అలాంటప్పుడు కూడా స్టార్ ఫ్రూట్ మొక్క డల్ అయిపోతుందండి. అది తెల్ల నేరేడు అవనివ్వండి, స్టార్ ఫ్రూట్ అవనివ్వండి. ఇప్పుడైతే మీకు చూపించేది ఎంత బాగా వచ్చేసిందంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చానాలకి మళ్ళీ మాట ఇంకా ఈసారి దీని ప్లేస్ మార్చకూడదు, ఇక్కడే పెట్టేద్దాము, ఇంకా కొంచెం ఎండలో పెట్టుకుంటే మంచిది అనిపించింది. ఇదిగోండి, ఈ రకం ఏంటంటే స్వీట్ వెరైటీ మాట. స్టార్ ఫ్రూట్ చాలా మంది చాలా ఈజీగా పెంచుతారు, బాగా ఈల్డ్ కూడా తీస్తారండి. నాకేమైందంటే నేను కూడా ఈల్డ్ చాలాసార్లు తీసాను, కానీ ఒక టైం వచ్చేటప్పుడు ఒక 3 నెలలు 4 నెలలు ఎండ తగలపోవడం, మనం డైలీ నీళ్లు పట్టేయడం, అండ్ ఊట ఉండిపోవడం, అంటే ఎండ తగలక మనం ఎక్కువేమి ఏం కాదు కానీ రెగ్యులర్గా వేసినట్టు వేస్తాం కదండి. ఫ్రూట్స్ మొక్కలకి ఎప్పుడైనా నీళ్లు తగ్గించుకోవాలి. పూత వచ్చినప్పుడు నీళ్లు తగ్గిస్తేనే పూత నిలబడుతుంది. పూత వస్తుంది ఈ సీజన్లో అని అనుకునేటప్పుడు మటుకి మీరు ఎక్కువ పోషకాలు ఇవ్వాలి. ఫ్రూట్స్ మొక్కలకి ఎక్కువ పోషకాలు అంటే ఏమంటే కౌమాన్యూర్ అయితే మీరు ఇంత కౌమాన్యూర్ అనగానే ఎండిపోయింది వేస్తూ ఉంటే అది టైం పడుతుంది అన్నమాట. అలా కాకుండా కొంచెం మెత్తగా తడి తడిగా ఉన్న దాంట్లో ఎక్కువ మైక్రోబ్స్ ఉంటాయి. అంటే కొత్త సాయిల్ పరిచయం చేస్తాం మనం కాబట్టి. ఇది నేనైతే కిచెన్ వేస్టేజ్ వేస్తానండి ఖచ్చితంగా. ఫ్రూట్స్ ఉన్నాయి మొక్కలైనా సరే ఫ్రూట్స్ ఉన్నప్పుడు కూడా కిచెన్ వేస్టేజ్ వేసుకుంటాను, ఎందుకంటే అది కంపోస్ట్ అవడానికి టైం పడుతుంది. ఈ లోపల మనకి కాయలు చూసారా. అయితే మన వాళ్ళని అడుగుతున్నాను, మన వాళ్ళలో చాలా మందికి స్టార్ ఫ్రూట్స్ గురించి తెలుసు. ఇది చెక్కుడు వచ్చింది ఇక్కడ, ఏదో నొక్కినట్టు. ఇది ఒక్క ఫ్రూటే కాదండి, ఇదిగోండి ఈ ఫ్రూటే కాదు, ఇక్కడ చూపిస్తాను. ఏదో మనకి దీన్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ తినేసినాయి, తీయగా ఉన్నాయని ఏ పక్షులు తినేసినాయి, పోన్లే ఇంకా వాటికన్నా కాదు కదా అనిపించింది. నేను వదిలేస్తూ ఉంటాను ఎక్కువ శాతం. ఇదిగోండి
ప్రతి మొక్కకి అదే ప్రతి కాయకి అలాగే ఒక డిజైన్ వచ్చింది.
కాయకి ఒక ఇక్కడ వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలీదు. 2 సార్లు పూత వచ్చిందండి. మొక్క తెచ్చిన తర్వాత రాలిపోయింది, నిలబడలేదు. ఈసారి నిలబడింది. ఇది స్వీట్ మాట, హెల్దీగా ఉంది. ఇది నేను అశోక్ చక్ర nursery లో కదా తీసుకొచ్చాను, అక్కడే తీసుకొచ్చినట్టున్నాను.
అనుకుంటా. అక్కడే మధ్య నువ్వు కొన్ని మొక్కలు తెచ్చా.
అక్కడే తీసుకొచ్చానండి. బాగున్నాయి, వాళ్ళ దగ్గర కూడా మొక్కలు బాగున్నాయి. వాళ్ళు ఆన్లైన్లో ఎక్కడికైనా పంపిస్తారు. అశోక్ చక్ర nursery అని మీరు కొట్టారంటే తన ఛానల్ కూడా ఉంది, చూడండి. అయితే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్లాంట్ గురించి చాలామంది కొత్త వాళ్ళకి తెలుసు. వాటర్ ఎక్కువైపోయినా అండి ప్లాంట్కి ఇది ఎలా ఉంటుందంటే స్టార్ ఫ్రూట్ అండి, తేమ ఉండాలి కానీ తడి ఉండకూడదు, ఎక్కువ ముద్దలా ఉండకూడదు అన్నమాట, ఎక్కువ నీళ్ళు ఉండకూడదు. మొక్క బాగా పెరగాలంటే పోషకాలు కూడా దీనికి ఇవ్వాలి. నేనేమో బ్లాక్ టబ్లో పెట్టాను. కొంచెం అంటిపళ్ళు తొక్కలు, పొట్టికలు అంటాం కదండి, ఆ పనసాకులు అవి కూడా ఇంట్లో చేశాను అనమాట. ఇంకా ఆ ఆకు కూడా పనసాకు కూడా వేసేసాను అనమాట. ఇందులోనే కాకరపాదు కూడా పెట్టాను, వచ్చింది, నేను పెట్టలేదు, ఇంకా తీయలేదు, కాస్తుంది. ఇది కాస్తుండగానే కాయలు నిలబడ్డాయి. చూసారు కదా, ఎర్రగా చక్కగా అయిపోయింది అన్నమాట. ఇది పసుపు రంగులోకి వచ్చేసింది. ఇవి ఇంకా అవ్వాలి, ఇది చూడాలి. ఇది ఎంత స్వీట్ ఉంటుందనేది నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను దీన్ని తీసుకురావడం, పెంచడం అయితే జరిగింది. ఇంకా పులుపుది కూడా తీసుకొస్తాను. కానీ ఇది పులుపుది అయితే పప్పుల్లోకి, పచ్చడిలోకి లేదా ఉప్పు కారం కలిపి తింటారంటండి. ఇదైతే స్వీట్ కదా, మరి ఎంత స్వీట్ ఉంటుందో నాకు తెలీదు. ఇంకోసారి ఎప్పుడైనా నేను టేస్ట్ చేసినప్పుడు ఈ ప్లాంట్ గురించి చెప్తాను మీకు. అయితే దీనికి మటుకు ఎండ ఉండాలి ఖచ్చితంగా, నీళ్ళు ఉండాలి. నీళ్ళంటే ముద్ద అంటే ఎక్కువ ఉండేటట్టు కాకుండా వేస్తే వెళ్ళిపోయేటట్టుగా ఉండి కొంచెం తేమ ఉంటే చాలు. సాయిల్ వచ్చేసరికి 50% సాయిల్, కోకోపీట్ కూడా మీరు 20% కలుపుకోండి. అది కలపడం వల్ల ఏంటంటే, మాదైతే నల్ల మట్టి కాబట్టి తేమ ఉంటుంది కాబట్టి నేను వెయ్యట్లేదు. కానీ మామూలు కొందరి పొడి మట్లు, ఎర్ర మట్లు అవి ఉంటాయి కదా, అవి కొంచెం వాటర్ ఉంటుంది వాటికి కూడా. కానీ వేయడం వల్ల ఈ వేసే కంపోస్టు అది కూడా కొంతవరకు బలాన్ని అది ఆపుతుంది, బయటకు పూర్తిగా వెళ్ళనివ్వకుండా పీల్చుకుంటుంది అది. దానివల్ల ఏంటంటే మొక్క ఇంకొన్ని రోజులు సర్వై అవుతాయి అన్నమాట. మనం ఇచ్చే ఇవ్వకపోయినా పోషకాలు, వాటర్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ తేమతోటి మొక్కలు బాగా పెరుగుతాయి. 20% కోకోపీట్, 50% సాయిల్ చెప్పాను కదండి. ఇంకా మిగతా 30%లో మీరు కంపోస్ట్లు ఏవైనా సరే, అది కౌ మాన్యూర్ కానివ్వండి, లేకపోతే వర్మీ కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ వేస్టేజ్ కానివ్వండి, లీఫ్ కంపోస్ట్ కానివ్వండి. లీఫ్ కంపోస్ట్ అనేది ఆ లెక్కల్లోకి అక్కర్లేదు. ఈ 30% మనం ఏ కంపోస్ట్లు వేసేసుకుని లీఫ్ కంపోస్ట్ కూడా వేసేసుకోవచ్చు. 30% మీరు ఏ కంపోస్ట్లు వేసుకున్నా, వేపపిండి వేసుకుని ఈ సాయిల్ కొంచెం ఇసుక కలుపుకొని, మీరు నల్ల మట్టి జిగురు మట్టి అండి అంటే కనుక కొంచెం ఇసుక కలుపుకోండి. అప్పుడు మనకి ఏంటంటే సాయిల్ ఫర్టిల్గా ఉంటుంది. మనం ఏ పోషకాలు ఇచ్చినా అవి అబ్జర్వ్ చేసుకుని అవి చక్కగా పోషకాలు మొక్కకి అందిస్తూ ఉంటుంది. అలాగే మనకి కుండీలో ఏదో ఒక మొక్క ఉండాలి. ఇలా నేను పాదంటే ఇంక వచ్చింది కదా, ఏదో రెగ్యులర్గా ఇస్తాను కదా అన్నట్టుగా నేను ఉంచేసాను, కానీ దీన్ని ఏమీ సపోర్ట్ చేయకపోవడమే మంచిది, వేరే మొక్క పెట్టడం అనేది. ఇంకా దీంట్లో చిన్న చిన్న కుండీలు పెట్టుకుని కొత్తిమీర లాంటిది లేదంటే కొంచెం ఏమైనా వేసుకుని పెంచుకోవచ్చు. పెద్ద కంటైనర్ అయితే మటుకి మీరు సెలక్షన్ చేసుకోండి. ఫ్రూట్స్ మొక్కలకి కొంచెం సాయిల్ కంటైనర్ పెద్దది ఉంటే దాని రూట్ వ్యవస్థ అనేది ఎక్కువ వెళ్ళి కొంచెం వ్యాప్తి చెంది అది బలం పొంది పెస్ట్లకి అంటే అది ఏదైనా తెగుళ్ళు వచ్చినాయి అనుకోండి అది తట్టుకోగలుగుతుంది అనమాట. ఎక్కువ వస్తూనే ఉంటాయి మన కంటికి కనబడిన గాలి ద్వారా అవి వస్తూ ఉంటాయి. చాలా వరకు అవి రిమూవ్ చేసుకుంటే అవి చేయలేని పరిస్థితులు ఏదో చేతులు కట్టేస్తే మొక్కలు క్షీణించిపోతే ఆ స్టేజ్కి వచ్చేలాగా ఉంటే కనుకండి మనకు మొక్క వీక్గా ఉన్నట్టు మనం కూడా అప్పుడు ఏయోటి స్ప్రేలు చేసుకోవాలి. ప్రజెంట్ నాకైతే ఎప్పుడూ రాలేదు ఈ మొక్కకి. నేనైతే ఏం చూసానంటే ఈ ప్లాంట్కి నేను ఇంతకు ముందు పెంచిన మొక్కకి లైట్ కలర్ ఈ రంగులోకి వచ్చేస్తుంది అనమాట మొక్క అంతా కూడా. ఇలా వచ్చిందంటే వేరుకి దెబ్బతిన్నట్టే, అంటే దాని ఆహారం తీసుకునే వేరు ఆరోగ్యంగా లేనట్టే. వేరు బాగుండాలి అంటే మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసి సాయిల్లో నీమ్ ఆయిల్ వేసుకుని, అంటే సాయిల్లో నీమ్ ఆయిల్ డైరెక్ట్గా కాకుండా వాటర్లో డైల్యూట్ చేసి కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కకి సాయిల్లో వేసండి. కొంచెం మీరు ఏం చేస్తారంటే ఇది ట్రైకోటర్మా విరిడి అంటుంది, సోడా మోనస్ అని ఉంటుంది, అవి వేయాలన్నమాట. అవి వేస్తే కొంచెం తెగులు రాకుండా ఉంటుంది. సాయిల్ని కూడా కొంచెం పైకి గుల్ల చేసేస్తే గాలి వెళ్తుంది. ఇలా లైట్ వచ్చినప్పుడు మటుకి ఇలాంటి నేను చెప్పిన పోషకాలు ఇచ్చారనుకోండి. ఇప్పుడు ఇదైతే మంచిగా చిగురు మాట ఇది. ఇంకా చిగురు మళ్ళీ ఇది ఇలా డార్క్ గ్రీన్ లోకి అయిపోద్ది. హెల్దీగా డార్క్ గ్రీన్ గా ఉంటే మన ప్లాంట్ ఇది హెల్దీగా ఉన్నట్టు మాట. ఒకవేళ ఏదైనా తేడా వచ్చిందంటే నేను చెప్పాను కదా వేపపిండి ఇవన్నీ వేసుకోండి. తెగుళ్ళు పెద్ద తక్కువే వస్తే మనం చూసుకోవడమే. ఏం తెగులు అయితే నేను ఇప్పటి వరకు చూడలేదు. అదే చెప్పాను కదా లైట్ గ్రీన్ కలర్ లోకి వచ్చినట్టు. అయితే ఈ మొక్కతో పాటు మీకు బెండ మొక్కలు కూడా చూపిస్తానండి. చాలా బాగా వచ్చేసినాయి. చెట్టు బెండ ఎప్పుడు ఇలా నిత్యం కాస్తానే ఉంటాయి, పైదాకా వెళ్ళిపోతుంది. మన మధ్యలో కాసేసిన తర్వాత ప్రూనింగ్ కూడా చేసేయచ్చు బెండని. పువ్వులు చూసారా, కాయలు చూసారా, ఇంచుమించుగా ఒక ఇద్దరు ఒక నలుగురికి సరిపోతుందండి బెండకాయ పులుసు పెట్టుకుంటే. అంటే ఈ నాలుగు కాయలే కదండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. అంటే మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది ఏదైనా సరే. ఇదిగోండి బెండ, ఈ చెట్టు బెండ లావుగా వస్తుందండి. రావడం రావడం కూడా కొంచెం లావుగా వస్తుంది, ముదరదు, బాగానే ఉంటుంది. మనం అనుకుంటాం కొంచెం లావుగా అంటే ఈ చెట్టు బెండ కొంచెం లావుగానే ఉంటుంది, మిగతా బెండలు అయితే సన్నంగా ఉంటాయి కానీ ఇది మటుకు లావు ఉంటుంది. ఇప్పుడైతే మన చెట్టుకి స్టార్ ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయి అంటే ఈ 3 4 5 6 6 ఫ్రూట్స్ ఉన్నాయండి. మరి స్వీట్నెస్కి తినేసినాయి అనుకుంటున్నాను నాన్న నేను. ఇదిగో తినేసినాయి.
అవును, తింటున్నాయి పక్షులు.
ఇంకా కాపలా మనం ఏం కాయలేం కాబట్టి పక్షులకి అవి తిన్నాకనే మనం తినడం. ఇలా కూడా మనం వాటికి ఉపయోగపడుతున్నాం కదా, అదే మంచిది అనిపిస్తూ ఉంటుంది. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది అవి తింటున్నప్పుడు. ఒక్కోసారి వేస్ట్ కూడా చేస్తాయి. ఇప్పుడైతే ఇంకా రాలేదు, మరి ఎందుకో తెలియదు కానీ మీకైతే చూపించాను కదా మొక్క గురించి కేరింగ్ కూడా తెలుసుకున్నారు కదా. మీరు సాయిల్ కలుపుకునే విధానం, పెస్ట్లు అయితే పెద్ద ఏమీ ఆశించదు. చక్కగా టెర్రస్ మీద బ్లాక్ టబ్లో పెంచుకోవచ్చు, లేదా 20 లీటర్ బకెట్లో కూడా పెంచుకోవచ్చు. సాయిల్ ఎప్పుడు గుల్లగా ఉండేటట్టు చూసుకోండి, గాలి వెళ్ళేటట్టు. అలాగే సాయిల్కి మంచి పోషకాలు అనేవి అందిస్తేనే మనం న్యాచురల్ పద్ధతిలో అయితే బోన్ మీల్ ఇవ్వండి, ఇవన్నీ చెప్తూ ఉంటాను కదా, ఆర్గానిక్ పద్ధతిలో చెప్తాను. న్యాచురల్గా అయితే మీరు జీవామృతం, పంచగవ్య, లేదంటే మీరు చౌహాన్ క్యూ పద్ధతిలో కూడా మీరు చేసుకొని ఫ్రూట్ ఫర్మెంటేషన్ అదిని, బనానాది, అలాగే అన్నీ కూడా చక్కగా మీరు ఇచ్చుకున్నారంటే ఈల్డ్ బాగా వస్తుందండి. ఈల్డ్ రావట్లేదని అనే వాళ్ళకి మీరు చౌహాన్ క్యూ పద్ధతిలో మీరు చక్కగా ఫర్మెంటేషన్స్ మాట, బెల్లంతో, ములగాకుతో కానీ, తోటకూరతో కానీ, ఫ్రూట్స్తో కానీ, చేపలతో కానీ, వేస్టేజ్ చేపల వేస్టేజ్తో కానీ, లేదా బ్లాక్ ఫిష్లతో కూడా చక్కగా చేసుకుని మీరు ఫర్మెంటేషన్ చేసి మొక్కలకి వేస్తే మొక్కలు బాగా ఎదుగుతాయి, ఈల్డ్ వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే చౌహాన్ క్యూ పద్ధతిలో కూడా ట్రై చేయండి, మీకు అది సులువుగా ఉంటాయి. నేను సులువైన మీకు చెప్తూ ఉంటాను. స్టార్టింగ్లో ఇవన్నీ చేసుకునే టైం లేదంటే ఆర్గానిక్ పద్ధతిలోకి వెళ్ళిపోండి. అప్పుడు ఆర్గానిక్ పద్ధతులు అంటే మీరు బోన్ మీల్ ఇచ్చుకుని వర్మీ కంపోస్ట్ 15 రోజులకు ఒకసారి ఇచ్చుకుని బోన్ మీల్ నెలకు ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇదండి ఈ రోజు అయితేనే నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.